Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నుంచి తొంభైవ కీర్తన పన్నెండవ వచనం, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. ప్రియమైన వారులారా, ఈ ఈ వాక్యము, ఈ తొంభైవ కీర్తన దైవజనుడైన మోషే ప్రార్థన. ఇది పాట కాదు, కానీ ఆయన దేవునితో విజ్ఞాపన చేస్తున్న ప్రార్థనలు కీర్తనగా ఈ కీర్తన గ్రంథంలో మనకు ఉంది. ఇది మోషే గారు రచించిన కీర్తన. ఈ కీర్తన మొదటి నుంచి చూసినట్లయితే మొదటి వచనంలో, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే దేవుడవు అంటూ ప్రారంభించాడు. అంటే అయ్యా, తరతరములకైనా యుగ యుగములకైనా మా నివాస స్థలము నీవే. అంటే మన పితరులకు, మన పితరుల పితరులందరికీ కూడా దేవుని యొక్క సన్నిధే మరి నివాస స్థలమై ఉన్నది. అందుకు ఇక్కడ ఆయన రాస్తున్నాడు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మొదటిది. రెండవది, మా దినములు లెక్కించుట మాకు నేర్పము. ఇది చాలా ముఖ్యమైన విషయం. మన దినాలు లెక్కించుకోవడం. మామూలుగా మన దినాలు ఎలా లెక్కిస్తామంటే, మనం పుట్టిన దినాలు పుట్టినరోజుతో లెక్కిస్తాం. ప్రతి ఒక్కరు తమ తమ పుట్టినరోజుతో లెక్కిస్తారు. అదే ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఒక చనిపోతున్న ఒక వ్యక్తితో డాక్టర్ గారు ఒక మాట అన్నాడు, అయ్యా నువ్వు కరెక్ట్ గా నెల రోజుల మించి బతకవు, ఇక ఏ నీ ఇష్టం వచ్చినట్టుగా తిను, నీ ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకు, నువ్వు నెల రోజులకు మించి మరి బ్రతకవు అన్నప్పుడు వాడు లెక్కించే దినాలు వేరు. వాడి దిక్కు వాడి దినాలని లెక్కిస్తుంటే ఒక్కొక్క రోజు అయిపోతుంటే, అయ్యో నేను మరణం దగ్గర అవుతున్నాను, అయ్యో నేను మరణం దగ్గర అవుతున్నాను అని వాడు దుఃఖిస్తూ ఉంటాడు. గమనించండి ఇక్కడ. అందుకే దినములు లెక్కించుటకు ముందు ఏమన్నాడంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయము. చిన్న ఉదాహరణ చెప్తాను. ఇది మన క్రైస్తవ సమాజానికి సంబంధించిన మాట. చర్చికి రాని వారు ఎవరైనా ఉంటే మనం సహజంగా, ఏమయ్యా ఆ పండక్కి ఈ పండక్కి వస్తున్నావు, నువ్వు చర్చికి రావట్లేదే, చర్చికి రాకపోతే ఎట్టా అని అన్నాం అనుకోండి. వారు చాలా తెలివైన వారైతే ఏమంటారంటే, ఏముంది లేండి సార్, దేవుడు ఇప్పుడే వస్తాడా, రాకడ ఇప్పుడే లేదు కదా, రాకడ వచ్చే లోపల నేను మార్పు చెంది దేవుని మందిరికి వస్తాలే అని చెప్తారు. చాలా మంది నోట ఈ మాట మేము విన్నాం, రాకడ ఇప్పుడే లేదు, రాకడ వచ్చిన తర్వాత వస్తాంలే అని చెప్తున్నారు. అంటే వీరి ఉద్దేశం ఏంటంటే, రెండు వేల సంవత్సరాల నుంచి రాకడా రాకడా రాకడని మనం మాట వింటున్నాము, ఈ రాకడ రావట్లేదు కదా అని వీళ్ళ యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ గ్రహించండి, మా దినములు లెక్కించడం నేర్పమంటే బహు భయంకరమైన మాట.
ఒకవేళ రాకడ ఆలస్యం అవచ్చేమో కానీ మరణం వస్తుంది. గమనించండి, ఇటీవల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒక విమాన ప్రమాదం జరిగింది, చాలా వందల మంది చనిపోయారు. ఒక బస్సు ప్రమాదం జరిగింది, చాలా మంది కాలిపోయారు. వారికి తెలుసా ఇప్పుడే మనం మరణం, ఇప్పుడే మనం మరణించబోతున్నామని? తెలీదు. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మన దినములను లెక్కించడం ఎలా ఉండాలంటే దేవునితో సహవాసం చేస్తూ లెక్కించాలి. అయ్యా ఈ రోజు ప్రభువా నేను ఇన్ని గంటలు నీ కోసం ప్రార్థన చేయగలిగాను తండ్రి. అయ్యా ఈ రోజు తండ్రి నేను ఇదిగో నీ సేవలో ఇన్ని గంటలు గడపగలిగాను తండ్రి. అయ్యా ఇన్ని రోజులు నేను ఉపవాస దీక్షలో, ఉపవాస ప్రార్థనలో నేను నీతో గడపగలిగానయ్యా. ఇది దినములు నేను లెక్కించడం అంటే దానికి జ్ఞాన హృదయం కావాలి. ఒక విషయం మీకు చెప్తాను. మనకు క్రీస్తు పుట్టుక సందర్భంలో యెరూషలేము దేవాలయంలో ఆయనకు మరి ఎనిమిదో దినం దేవాలయానికి తీసుకుపోయినప్పుడు అక్కడ సుమెయోను అని ఒక భక్తుడు ఉంటాడు. అతనికి పరిశుద్ధాత్మ దేవుని వారిలో ఒక సూచన చేయబడింది, నీవు క్రీస్తును చూడకుండా చనిపోవు అని చెప్పింది. ఆయన చాలా వృద్ధుడు. ఈ మాట చెప్పిన తర్వాత ఆయన ప్రతిరోజు దేవాలయంలో వస్తూ ఉన్నాడు. ఎందుకు వస్తున్నాడు అంటే యేసయ్యను చూడాలని. గ్రహించండి, నీవు క్రీస్తును చూడకుండా చచ్చిపోవని చెప్తే బ్రతుకు మీద ఆశ ఉన్నవాడైతే ఇక దేవాలయం వైపే రాడు. అసలు యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడో తెలుసు, దాని నుంచి పారిపోవాల్సిన పరిస్థితి. కానీ ఆయన దినాలన్నీ లెక్కించేశాడు. ఎవరితో లెక్కించాడంటే దేవునితో లెక్కించేశాడు. ఆయన దేవునిలో, అందుకే ఆయన నీతిపరుడు, భక్తుపరుడు, భక్తుడు అని రాయబడింది. ఇశ్రాయేలీయుల ఆదరణ కొరకు కనిపెట్టువాడు అని వ్రాయబడింది. అందుకని యేసుక్రీస్తు ప్రభులు వారు వస్తానే ఆయన రెండు చేతులతో తీసుకుని ఆయన అన్నమాట, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిస్తున్నావు. ఎంత బాగా లెక్కించాడండి తన దినాల్ని. ఆ దినాల్ని ఆ విధంగా మనం లెక్కించగలమా? అంతే, దేవుణ్ణి ఇస్తున్నాడు అంతే. ఇక నా మరణం, నా, నా జీవితం అయిపోయింది, సమాధానముతో నేను దేవుని దగ్గరికి వెళ్తాను. ఇది దినాన్ని లెక్కించడం, ఇది జ్ఞాన హృదయం కలిగి జీవించడం. అందుకే మోషే భక్తుడు అంటాడు, నరులారా నీవు తిరిగి రండి అని మమ్మల్ని పిలుస్తున్నావు. ఈ మాట, ఈ కీర్తన ఎక్కువగా మరి ఆదరణ కూడికల్లో ఇలాంటి సందర్భాలు చదువుతారు. కానీ ఈ ప్రార్థన అనునిత్యం మనం చేయాల్సిందే. ప్రతినిత్యం ఉదయం లేయగానే మనం ఈ ప్రార్థన, అయ్యా ఇప్పటి వరకు మీరు మాకు మరి మమ్మల్ని జ్ఞానంతో ఈ లోకంలో ఉంచారు, ప్రాణంతో మమ్మల్ని ఉంచారు, అందుకే నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మేము కీడు అనుభవించి ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము అంటాడు. పద్నాలుగు వచనం అంటాడు, ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. ఆయన కృప మనతో ఉంటే ప్రతి దినాన్ని మనము సంతోషంగా లెక్కించవచ్చు.
అలా కాకుండా దేవునిని విడిచిపెట్టి ఆయన కృపను మనం పొందకపోతే ఈ లోకంలో మనం జీవితం సంతోషంగా ఉండదు. అందుకే అంటాడు, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచయ్యా, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదుము. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును కాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చదవబడిన వాక్యాన్ని మీరు దీవించండి అయ్యా. మాకు జ్ఞాన హృదయమును కలుగు చేయండి. మా దినమును లెక్కించుట నేర్పించండి. ఉదయమున నీ కృప మాకు దొరికితే, అంటే ఉదయం ప్రభా మీ సన్నిధిలో మేము ప్రార్థించి ఆ కృపను పొందుకుంటే మా దినములు మేము చాలా చక్కగా సంతోషించవచ్చు ప్రభువా. అయ్యా, రాకడైతే ఆలస్యం అవుతుంది, కానీ మరణం ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ప్రభువా. అందుకని మా జీవితాలు మేము సిద్ధం చేసుకొని నీలో ఫలించి సంతోషకరమైన జీవితాన్ని జీవించి నీ కొరకు బ్రతికేటట్టుగా మాకు మమ్మల్ని నీ పరిశుద్ధాత్మతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.